కోనసీమ జిల్లా రాజోలులో విషాదం చోటు చేసుకుంది. రాజమండ్రికి చెందిన 17 ఏళ్ల ఆర్టిస్ట్ మృతి చెందింది. ప్రమాదవశాత్తు 3వ అంతస్తు నుండి పడి అక్కడికక్కడే మృతి చెందింది. మెట్లు దిగుతుండగా కాలు జారి కింద పడిపోయింది. గ్రామంలోని ఓ జాతరలో ప్రదర్శన ఇచ్చేందుకు వచ్చింది మృతురాలు. ఘటనాస్థలానికి చేరుకుని దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. కోనసీమ జిల్లా రాజోలులో విషాదం చోటు చేసుకుంది. రాజమండ్రికి చెందిన 17 ఏళ్ల ఆర్టిస్ట్ మృతి చెందింది. ప్రమాదవశాత్తు 3వ అంతస్తు నుండి పడి అక్కడికక్కడే మృతి చెందింది. మెట్లు దిగుతుండగా కాలు జారి కింద పడిపోయింది. గ్రామంలోని ఓ జాతరలో ప్రదర్శన ఇచ్చేందుకు వచ్చింది మృతురాలు. ఘటనాస్థలానికి చేరుకుని దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. కోనసీమ జిల్లా రాజోలులో విషాదం చోటు చేసుకుంది. రాజమండ్రికి చెందిన 17 ఏళ్ల ఆర్టిస్ట్ మృతి చెందింది. ప్రమాదవశాత్తు 3వ అంతస్తు నుండి పడి అక్కడికక్కడే మృతి చెందింది. మెట్లు దిగుతుండగా కాలు జారి కింద పడిపోయింది. గ్రామంలోని ఓ జాతరలో ప్రదర్శన ఇచ్చేందుకు వచ్చింది మృతురాలు. ఘటనాస్థలానికి చేరుకుని దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.
నా చిన్న కొడుకు లేడురా.
చెప్తున్నారు, ఏం కాదు.
చిన్నాడు వెళ్ళిపోయాడా? చిన్నాడు వెళ్ళిపోయాడా? చిన్నాడు వెళ్ళిపోయాడు బాబాయ్.